Yadagiri Gutta temple కిందనే మనకు ఒక ఎకరం ఐదు గుంటలు నాలా కన్వర్షన్ తోటి ఒక సైట్ వచ్చిందండి. ఇది మనకు కీసర పోయే హైవే. ఇది ఇది కీసర పోయే హైవే. అది టెంపులే, అది కనబడేది గుడి, అది టెంపులే. టెంపుల్ కిందనే జస్ట్ మనకు రెండు మూడు వందల మీటర్లు ఆనుండి. చాలా అంటే చాలా బాగుంది సైట్ కూడా. అది ఇప్పుడు సైట్ చూపిస్తాను. కీసర కీసరకు పోయే రోడ్ ఇది, కీసర హైవే. ఈ సైట్కి వచ్చేసి మళ్ళీ ఇది సైట్ అండి. ఇది ముప్పై మూడు ఫీట్ల రోడ్డు కూడా ఉంది. ఈ రోడ్ వస్తుంది, ప్లస్ ఇగో ఈ రోడ్ వస్తుంది హైవే. ఈ రోడ్ ఫేసింగ్ మనకు ఇది ఈస్ట్ వచ్చేటట్టు ఉంది. ఈ ఫేసింగ్ తోటి మనకి ఎకరం ఐదు గుంటలు వచ్చింది. ముప్పై మూడు ఫీట్ ముప్పై మూడు ఫీట్ల రోడ్డు ప్లస్ ఇది హైవే రోడ్డు. ఇందులో కమర్షియల్గా ఒక పది గుంటలు ముందుకు వదిలేసిండ్రు. ఈ ఎకరం ఐదు గుంటలల్లా మళ్ళీ మిగతాది వెనకాల ఉంది. అంటే మనకు ఇది కావాలంటే ఇది, అది కావాలంటే అది, అంటే మొత్తం కావాలంటే మొత్తం తీసుకోవచ్చు లంసంగా. ఎకరం ఐదు గుంటలు నాలా కన్వర్షన్ అయింది. ఇక్కడ ప్లాటింగు చేసుకొని మనం అమ్ముకోవాలనుకున్నా కానీ సూపర్ పోతుందండి. అక్కడ వరకు, ఆ గోడ వరకు, మళ్ళీ ఇది వచ్చి ఇక్కడ వరకు ఈ రోడ్డు ప్లస్ ఈ రోడ్డు ఫుల్ బిజీ. టెంపుల్ కిందనే జస్ట్ మూడు వందల మీటర్ల దూరంతో చాలా బాగుంది. ఇదంతా కమర్షియల్ ఏరియా, అదంతా రింగ్ రోడ్ టైప్ కూడా మొత్తం జంక్షన్ అది, ఈయనే జంక్షన్ మొత్తం. మన ఎట్లా అంటే మన ఇక్కడ ఘట్కేసరి ఆడ రింగ్ రోడ్ లాగా ఉంది కదా మనకు ఎగ్జిట్, ఆ టైప్లో ఉంటుంది ఇక్కడ ముందు. దానికి పక్కనే ఈ సైటు చాలా బాగుంది. మొత్తం ఎకరం ఐదు గుంటలు కావాలంటే ఎకరం ఐదు గుంటలు తీసుకోవచ్చు. ఈ ముందట పది గుంటలు కమర్షియల్ బిట్ కావాలంటే పది గుంటలు తీసుకోవచ్చు అండి. లేదు అది ఇది కాకుండా మళ్ళీ అది కావాలంటే కూడా అది తీసుకోవచ్చు. ఫ్రంట్ ఇటు గేట్ ఉంది. సైట్ అయితే చాలా బాగుంది. ఇది ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. మళ్ళీ వెనకాల ఇంకొక అతను ఉన్నాడు, ఆ తోట ఉందన్నట్టు ఆయనకు ప్లస్ మళ్ళీ మనకు మాత్రమే, దీనికి మాత్రమే ఈ రోడ్డు ముప్పై మూడు ఫీట్ల రోడ్డు ఇద్దరికి మాత్రమే, ఈ ల్యాండ్కి ప్లస్ ఆయనకైనా తోట ల్యాండ్ అయినా. ఎకరం ఐదు గుంటలు ఇది గుట్ట కిందనే, యాదాద్రి గుట్ట కింద.
యాదగిరి గుట్ట ఇక్కడ వరకు ఇది ఇది పది గుంటలు. ఇది కమర్షియల్ బిట్టు. పది ఇది కావాలంటే ఇది తీసుకోవచ్చు, లేదు మొత్తం ఎకరం ఐదు గుంటలు కావాలంటే ఎకరం ఐదు గుంటలు. ఇటు సైడ్ ప్రీకాస్ట్ వేయలేదు, మళ్ళీ అటు సైడ్ వేసిండ్రు దీనికి మిగతా దానికి. మనకు చాలా బాగుందండి ఇది. మనం కమర్షియల్గా ఇక్కడ ఎకరం ఐదు గుంటల వరకు కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంది. ఏదైనా హోటల్స్ హోటల్స్ అంటే మనకు ఈ లాడ్జింగ్ లాగానైనా ఫంక్షనల్ లాగానైనా ఇంకా ఏ ఏ రకంగానైనా కానీ ఇది బాగా యూజింగ్ అవుతుంది, చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు. లేదంటే కాటేజెస్ కట్టుకో కట్టుకోవచ్చు. అక్కడ గేట్ వరకు ఎకరం ఐదు గుంటలు. చుట్టుపక్కల చూడండి, ఇది ఒక బిట్టే మధ్యలో ఇట్లా పొలం వేసిండ్రు, మిగతా అన్ని కమర్షియల్ ఉన్నాయి. సూపర్ అండ్ సూపర్. అంత టెంపుల్ టెంపుల్ ఏరియానే ఇది, అంతా టెంపుల్ ఏరియానే. ఇక మనకు ఆ గేట్ వరకు వస్తుంది, ఆ గేటు బార్డరు ఎకరం ఐదు గుంటలు. ఆ గేటు ఆ నుండి ఆ నుండి అక్కడ వరకు అన్నట్టుగా అదే అద్దు. ఇటు మొత్తం ఇక ఇది బిట్టు, ఇటు వెనకాల ఇది ఎండింగు, ఇది ఎండింగు. ఇలానే స్ట్రేట్ మనకు బిట్ అయితే క్రాస్ లేదండి, స్ట్రేట్ ఉంది, పర్ఫెక్ట్గా ఉంది అక్కడ డాంబర్ రోడ్ వరకు. మనకి ఇందులో పది గుంటలు అంటే పది గుంటలు తీసుకోవచ్చు, మొత్తం మొత్తం కావాలంటే మొత్తం తీసుకోవచ్చు. మొత్తం నాలా కన్వర్షన్ అయింది. సైట్ అయితే బాగుంది, టెంపుల్ పక్కనే, మళ్ళీ మన రింగ్ రోడ్ లాగా జంక్షన్ పక్కనే ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి.